తిరణాల్లో తిన్నదరక్క ఇంటికి వచ్చేసి కక్కేసాను అనమాట. కక్కిన తర్వాత అది ఆ వామిట్ ఫీ ఫీలింగ్ పోవాలని చెప్పేసి సిగ్గు లేకుండా వెళ్ళి చెరుకు గడ తిన్నాను. అంతే, ఇంకా ఆల్రెడీ గొంతంతా ఇదైపోయింది. దాని మీద కొంచెం తీపి తగిలేలోపు నాకు కొండ నాలుకంట సాగిందంట. నాకేమో దగ్గొచ్చి గుండెలు పగిలేలాగా గుండె నొప్పి వచ్చేలాగా దగ్గుతూ ఉంటే మా అమ్మ తీరిగ్గా రెండు రోజుల తర్వాత చెప్పింది, నోరు తెరిచి చూపి అని చెప్పేసి చూసి దాని ఆమెకు అర్థమైందనమాట, ఎందుకు ఇలా ఇంత దగ్గు వస్తుంది అని చెప్పేసి. సో యాక్చువల్గా ఏంటంటే ఆ కొండ నాలుక ఎందుకు పెరుగుతుంది అంటే ఏదైనా ఎక్కువ తీపి కానీ పులుపు కానీ తినడం వల్ల మామూలుగా అది వస్తుందంట. అందులో వేడి ఎక్కువ అయితే మన బాడీకి. సో నేను తిరునాళ్ళలో కొంచెం ఒంటి మీద మొత్తం నీళ్ళు పోసుకొని పొంగలు పెట్టి కొంచెంసేపు ఎండలో ఆ తడి బట్టల మీద తిరిగి ఇది చేశాను కదా, సో వేడి ఎక్కువ అయిపోయింది. అలాగే వామిట్ అయినప్పుడే నేను చెరుకు గడ తినడం వల్ల కొంచెం వాయిస్ ఎఫెక్ట్ అయిపోయింది. అలాగే ఆ కొండ నాలుక అనేది పెరిగిందనమాట. లైఫ్లో నాకు ఇదే ఫస్ట్ టైము. చూసారు కదా, ఆ పైన కొండ నాలుక వచ్చి కింద నాలుకకి టచ్ అవుతుంది. మామూలుగా ఉంటే అది టచ్ అవ్వదు అనమాట. కావాలంటే ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇంక ఈ దగ్గు తగ్గడానికి, జలుబు తగ్గడానికి నేను చేసిన ప్రయత్నాలు మామూలుగా లేవు. ఏం చేశానంటే వేడి నీళ్ళు తాగుతా పొద్దున్నే లేచి కొంచెం గొంతు ఫ్రెష్ అవ్వడానికి. అలాగే వేప పుల్లతో తోమాను, వేప ఆకు కూడా తిన్నాను. అండ్ వేడి నీళ్ళు, కాఫీ, టీ ఇవన్నీ కొంచెం తాగేలోపు నోరు కూడా కాలిపోయి పెదం కూడా పుండైపోయింది. ఇంకా విక్స్ బిళ్ళలు వేసుకున్నాను, లవంగం పెట్టుకున్నాను, ఇలా ఇలా ఏవేవో టిప్స్ అన్నీ ట్రై చేశాను అనమాట. అదేంటో కానీ పడుకున్నప్పుడు దగ్గు మాత్రం చాలా హెవీగా వస్తుంది. అది ఎందుకనేది మీకు తెలిస్తే మీరు కామెంట్ చేయండి.
ఇంకా నా బాధ చూడలేక మా అమ్మ ఒక టిప్ చెప్పింది అనమాట. ఏంటంటే సాల్ట్ తీసుకొని స్పూన్తో కానీ దేనితో అయినా పట్టుకొని నాకు పైన కొండ నాలుక ఉంటుంది కదా, దానికి తగిలేటట్టుగా పెట్టుకొని ఒక వన్ మినిట్ అయినా హోల్డ్ చెయ్యి అని చెప్పింది. అలాగా త్రీ త్రీ టైమ్స్ రిపీట్ చేయమనింది అనమాట at the at the time. So నేను అదే చేశాను. ఒక వన్ మినిట్ హోల్డ్ చేయడానికి ట్రై చేసా. అయితే అలా కొండ నాలుకకి త పెట్టుకోగానే అది బాగా మండుతుందనమాట. ఆల్రెడీ ఎర్రగా అయిపోయింది కదా లోపల పూసి అదంతా, అందుకని చెప్పేసి సాల్ట్ తగలగానే బాగా మండింది. సో ఆ మం ఆ మంటకంట అది కొంచెం తగ్గిపోయిద్ది అని చెప్పేసి ఇది పాతకాలం నుంచి చేస్తున్న టిప్ అంట. నాకు మా అమ్మ మూడు రోజుల నుంచి దగ్గుతుంటే ఈ రోజు చెప్పింది. మీకు ఎప్పుడైనా ఇలా అయ్యిందా లేదా అనేది కామెంట్ చేయండి. నాకైతే లైఫ్లో ఇదే ఫస్ట్ టైం అవ్వడం, అందుకే ఇంత బాధపడిపోయాను. సో ఫైనల్గా మా అమ్మ అయితే కొంచెం తీర్చింది. ఇలా చేయడం వల్ల అమ్మటి టూ అవర్స్ రిలీఫ్ ఇచ్చింది. ఓకే. అండ్ ఇలాగే ఒక మూడు పూటల అంటే పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం ఇలాగా తగ్గే వరకు రిపీట్ చేయాలంట. తగ్గుతుంది ఒక త్రీ డేస్కి. ఈ దగ్గుకైతే గుండె నొప్పి వచ్చి ఏడ చచ్చిపోతానో అని భయం వేసింది. బతికుండగానే నరకం చూడడం అంటే ఇలాంటి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడే.
మూడు రోజులు ప పగులు నిద్రలేదు, రాత్రి నిద్రలేదు, దగ్గడం తుమ్మడం ఇదే అనమాట. సో ఇంక ఫైనల్గా తగ్గిన తర్వాత ఒక రోజంతా స్లీప్ స్లీప్.